ఒకవేళ నువ్వు ఇప్పటికే నీ వారిని కోల్పోయి వాళ్ళు మట్టి మట్టిగా అప్పచెప్పుంటే, ఒకరోజు రాబోతుంది తొందరలోనే, వాళ్ళని సశరీరులుగా మహిమ శరీరంతో లేపి నీ చేతికి శాశ్వతంగా ఇస్తాడు. నీ చేతికి శాశ్వతంగా ఇస్తాడు. శాశ్వతంగా ఇస్తాడు. Don't worry, ఇచ్చేది ఖాయం. ఏసై అబద్ధం ఆడ్డు, ఏసై అబద్ధం ఆడ్డు. తప్పకుండా నీకు మళ్ళీ సజీవంగా లేపి నీ చేతికి ఇస్తాడు. ఇదిగో ఏడ్చావుగా నువ్వు అప్పుడు, తీసుకో. అంతకుముందన్న మట్టి దేహం, ఇప్పుడు మహిమ శరీరం. నాయను కుమారుని అప్పుడే బతికించావు కంటే బతికించాను, అది మట్టి శరీరమే, మళ్ళీ చచ్చిపోయాడుగా. లాజర్ను బ్రతికించాను, నిజమే, అది మట్టి శరీరమే, మళ్ళీ చచ్చిపోయాడుగా. కానీ ఇదిగో ఇప్పుడు నేను నీకు ఇస్తున్న ఈ శరీరము, ఇదిగో ఇప్పుడు నేను నీకు ఇస్తున్న నీ వారు ఇక ఎప్పటికీ చావరు, శాశ్వతంగా నీతో వారు, వారితో నువ్వు ఉంటావు. హల్లెలూయా. అది.